హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. అండ్ మన vlog అయితే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. అండ్ ప్రీవియస్ వ్లాగ్స్ అన్నీ కూడా చూసి నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎవరికైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక షేర్ చేయండి. అండ్ అట్లాగే ఇంకా విఘ్నేష్ని చెప్పాను కదా, ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు వెళ్తానని, పోస్ట్ ఆఫీస్కి అయితే తీసుకెళ్తున్నాను. బాబుది థంబ్ ఇంప్రెషన్స్ ఇవి పడట్లేదు, ఐరిస్ అవి కూడా అప్డేట్ చేయించాము ఆల్రెడీ. కానీ మళ్ళీ లిస్ట్లో అయితే వచ్చింది, గవర్నమెంట్ లిస్ట్లో. వాళ్ళు కాల్ చేస్తే సచివాలయం నుంచి ఇంకా విఘ్నేష్ని తీసుకొని ఇంప్రెషన్స్ వేపిద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నాను post office దగ్గరికి అయితే. అండ్ ఇవాళ అయితే ఒక కిడ్స్ వేర్ అయితే అన్బాక్సింగ్ చేస్తాము. అండ్ అట్లాగే చికెన్ పకోడీ street style simple and tasty వేలో అయితే చూపిస్తాను. vlog అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే మన ఛానల్ని చూడండి. అండ్ అట్లాగే మేమైతే పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసాము మార్కెట్లో. అండ్ నేను వచ్చేపాటికే జనాలు అయితే ఉన్నారు లైన్లో. ఇంకా ఇక్కడ ఏంటంటే పొద్దున్నే 8 కల్లా ఇక్కడ ఉంటేనంట టోకెన్స్ ఇస్తారంట. ఆ టోకెన్స్ తీసుకొని మధ్య ఆఫ్టర్నూన్ 2 o'clock నుంచి రావచ్చంట. లేదంటే టోకెన్స్ తీసుకొని బిలో అంటే 25 ఇస్తారంట టోకెన్స్. దాని లోపల 15 లోపల వాళ్ళైతే మార్నింగే చేసేస్తారు అప్డేట్ కానీ ఏవైనా కంప్లైంట్స్ ఆధార్కి సంబంధించి. అండ్ 15 నుంచి 25 వరకు, మిగతా 10 or 15 ఏమో ఆఫ్టర్నూన్ చేస్తారంట. ఇంకా నేనైతే టోకెన్ లేకుండా వెళ్ళాను కదా, ఇంకా అందుకని చెప్పేసి సార్ని పర్మిషన్ అడిగితేనేమో లోపల టోకెన్ వాళ్ళందరూ అయిపోయాక ఉంటానంటే చేస్తాను మేడం, మీ ఇష్టం, లేట్ అయిద్ది అని చెప్పి అన్నారు. అయినా పర్లేదు ఇంక వెళ్ళాం కదా అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తూ ఉంటే లైన్లో అప్లికేషన్ ఫామ్స్ రాసుకోవడం రావట్లేదు కొంతమందికి ఫిల్ చేయడం. ఇంకా హెల్ప్ చేద్దాం అని చెప్పేసి నేను రాసిస్తానని చెప్పేసి నేను రాస్తూ ఉంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అట్లా రాయమని చెప్పి వచ్చారు. ఇంకా మనం చేసే ఏ వర్క్ అయినా ఛార్జ్ చేస్తేనే దానికి వాల్యూ ఉండిద్ది. అందుకని చెప్పేసి అప్లికేషన్కి 20 రూపీస్ అట్లా తీసుకున్నాను. ఇంకా అవైతే నాకు రిటర్న్ అంటే అప్ అండ్ డౌన్ ఛార్జెస్ గాను జ్యూసెస్కి అయితే సరిపోయినాయి నేను రాసిన అప్లికేషన్ ఫామ్స్ అమౌంట్. అంటే వెళ్ళిన పని అయితే సక్సెస్ఫుల్గా అవ్వలేదండి. మళ్ళీ ఇంప్రెషన్స్ అయితే పడట్లేదు, ఫింగర్ ఇంప్రెషన్స్. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయినా రేపైనా రమ్మన్నారు. ఇంకా మేము కొద్దిగా వేడిగా ఉండింది కదా, గొంతు ఆరిపోయినట్టు అయిపోతే ఇంకా పిల్లోడు నేనైతే జ్యూస్ the cafe ఉండిద్ది మార్కెట్లోనే. ఇంకా అక్కడైతే నేను ఎప్పుడు నా ఫేవరెట్ జ్యూస్ చక్కెరకేళి జ్యూస్, మా వాడేమో ఎస్పీ బాదం పాలు అయితే ఇంకా అట్లాగా కూల్ కూల్గా అయితే తాగేసి రిటర్న్ అయిపోయాము. ఇంకా లంచ్ చేసి మీషో నుంచి పార్సల్ వస్తే అన్బాక్సింగ్ చేస్తున్నాడు. ఇద్దరికి బుక్ చేసామండి, సేమ్, కాకపోతే సైజెస్ డిఫరెంట్ పెట్టాము. విఘ్నేష్కి వచ్చింది, సతీష్కి ఏమో రాలేదు వాడు, ఎందుకే ఫేస్ అట్లా పెట్టాడు అనమాట. ఇది వచ్చేసి 159 రూపీస్ అండి. 1 రూపీది ఉంది, 160 రూపీస్. నైట్ 9:30 నుంచి మేళా స్టార్ట్ అయ్యిద్ది కదా సేల్స్, డిస్కౌంట్ సేల్స్, అప్పుడైతే బుక్ చేశాను. అంత 160కి ఈ రోజుల్లో ఏమొస్తున్నాయండి. ప్యాంట్ అను టీ షర్ట్, ఇది క్వాలిటీ అను క్లాత్ మెటీరియల్ ఇవైతే చాలా బాగున్నాయి. ఈ సమ్మర్కి సూటబుల్గా ఉంటాయి పిల్లలకి. అండ్ ఇవైతే ఉగాది కోసం అని చెప్పేసి తీసుకున్నా. 300కి ఇద్దరు పిల్లలకి వచ్చేసినట్టే, మనకి సేవ్ అయినట్టే కదండి. మిగతా 700 మామూలు క్యాజువల్ వేరే ఇప్పుడు బయట కొనాలంటే ఒక 1000 1200 రూపీస్ ఉంటాయి ఇద్దరికి, ఎంత కాదనుకున్నా. అంటే పిల్లలకి బట్టలకి ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేయకూడదండి, ఎందుకంటే వాళ్ళు ఆడేది ఎక్కువ, అసలు జారుడు వల్లని అది ఇది అని చెప్పేసి అటు ఇటు రాకుతూ ఉంటారు కదా, కొద్దిగా తొందరగా డ్యామేజ్ అవుతాయి, ఆగవు. అందుకని చెప్పేసి మామూలుగా ఒక 300 to 400 అట్లా పెట్టొచ్చు, అంతకన్నా ఎక్కువ అయితే మేమైతే పెట్టము. ఎందుకంటే తెలిసిందే కదా బట్టలకి ఎంత అమౌంట్ పెట్టినా మళ్ళీ తిరిగి రాదని చెప్పేసి. ఇంకా అట్లా అయితే కాంబినేషన్ అయితే బాగుండింది కదండి, వైట్ అండ్ పెసరపచ్చ కలరు. అండ్ ఇంకా నైట్కి అయితే జీరా రైస్ ఉండింది, ఇంకా చికెన్ పకోడీ చేద్దామని చెప్పేసి బౌల్లోకి కార్న్ఫ్లోర్ 3 స్పూన్స్, శనగపిండి 2 స్పూన్స్, కారం, పసుపు, ఉప్పు, నిమ్మకాయ రసం, గరం మసాలా ఇవన్నీ క్వాంటిటీని బట్టి వేసుకొని ఇంకా చికెన్ బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఉండలేం లేకుండా ఈ పౌడర్ అంతా మొత్తం మిక్స్ చేసేసుకొని. ఇంకా తర్వాత అయితే చికెన్ ఉండింది కదా మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్నది, ఆ చికెన్ అయితే ఇందులో యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. పీసెస్కి అంతా అప్లై అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకొని, అంతగా కావాలంటే కనుక కొద్దిగా వాటర్తో అయితే నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఎగ్ అట్లాంటివి ఏం వేయట్లేదండి, ఓన్లీ ఇట్లా ఓన్లీ కార్న్ఫ్లోరు, శనగపిండి, ఉప్పు, పసుపు, కారం, పొడి మసాలా అంతే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదు, ఎగ్ వైట్ కూడా వేయలేదు. కానీ చాలా క్రిస్పీగా బాగుంటాయి, లోపల ముక్క కూడా ఉడికిపోయి ఇట్లా అయితే కనుక. అండ్ కొద్దిగా కలవనట్టుగా ఉండింది కదా, దానికని ఒక కొద్దిగా వాటర్ తీసుకొని నీట్గా అయితే మిక్స్ చేసుకొని ఇట్లాగా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయినా బయటైనా నాననిస్తే చాలండి. ఇంకా వేడివేడిగా అయితే చికెన్ పకోడీ వేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే మొత్తం ఒకసారి వేయలేదండి, చిన్న కళాయి కదా, అందుకని 2 టైమ్స్గా అయితే వేసుకున్నాను ఫస్ట్. ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. I hope ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you so much. See you later.